నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం.
నూతన రేషన్ కార్డు పంపిణీ చేసిన మంత్రి వివేక్ వెంకటస్వామి. మరో పదేండ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. తమ ప్రభుత్వంలోనే పేదలకు న్యాయం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మంగళవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేదలకు ఒరిగిందేమీ లేదన్నారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆర్థిక సంక్షోభంలో నెట్టిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు. కార్యక్రమంలో జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal, R D O Sadanandam, Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ, తహసీల్దార్ సలీం, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసం నాగరాజు యాదవ్, మీసం మహేందర్ యాదవ్, పొన్నాల రాజేష్, గణేష్, బంక చిరంజీవి, అజ్జు యాదవ్, నక్కరాజు, తిరుపతి పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి చిన్నకోడూరు.
సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు, ఎన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు మహిళల మీద రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఖాళీ పది. దాంతోపాటు మనకు మనందరికీ కూడా మహిళలందరూ కూడా ప్రత్యేకంగా గమనించాలి. మనకు ఇల్లు ఇస్తున్నారు, వడ్డీ లేని రుణాలు, ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మహిళలకు ఫ్రీ ట్రావెల్ ఉంది. దాంతోపాటు మహిళలందరికీ ఇంకొక పథకం రావాలని చెప్పి ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు రుణాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేయడం జరిగింది. ఈ అప్పుల రాష్ట్రం కావడం వలన మనకు ఏదైతే ప్రజలకు ఇంకా ఎక్కువ మేలు చేయాలనుకుంటున్నారో అవన్నీ కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇన్ని పథకాలు మన కోసము మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తున్నారు రెండు లక్షల వరకు. దాంతోపాటు మన రైతు భరోసా ఏదైతే ఇచ్చినారో అందరికీ ఆరు వేల రూపాయలు చొప్పున ఎకరానికి అందరికీ ఇవన్నీ కూడా టిక్ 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 అని మీకు అకౌంట్లో పడ్డదా లేదా? అవునా? మీరెందుకు కొడుతున్నారు? లేకుండా కొట్టకండి. మహిళలేమో ఫ్రీ బస్ అంటే ఇప్పుడు ఈ మహిళ అన్నది ఇప్పుడే సార్ నాకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీ అందరికీ భరోసా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాల క్రితము ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఇచ్చిందో మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పి నేను మంత్రిగా మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను.
మండల్ చిన్నకోడూరు మండలం. నాకు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదు. ఈ సంవత్సరం రేషన్ కార్డులు వచ్చేసరికి చాలా సంతోషంగా ఉంది.
మాది విట్లాపూర్. మాకు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రేషన్ కార్డు ఇచ్చడం చాలా సంతోషంగా ఉంది.